శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. తమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. శ్రీ కార్యసిద్ధి హనుమంతుని యొక్క మంత్రం ఈ మంత్రము. ఈ మంత్రము సాక్షాత్తు సీతాదేవే ఈ మంత్రాన్ని స్మరణ చేశారు. ఈ కార్యసిద్ధి హనుమంతుని యొక్క మంత్రం ఎవరైతే స్మరణ చేస్తారో, ఎవరైతే ఈ కార్యసిద్ధి హనుమంతునికి ఆరాధన చేస్తారో వారికి అనేకమైన విశేష ఫలాలు లభిస్తాయి. అలాగే కార్యసిద్ధి కూడా జరుగుతుంది. అటువంటి కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారిని మనం ఆరాధించడం ఈ కలియుగంలో విశేషం అన్నమాట. అలాగే ఈ సంవత్సరం మన హనుమాన్ జయంతి ఉత్సవాన్ని ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ విజయోత్సవముగా, హనుమాన్ జన్మోత్సవంగా జరుపుకోవాలని చెప్పుకోవడం జరిగింది. అందుకని ఇప్పుడు మనం హనుమాన్ జయంతిని హనుమాన్ జన్మోత్సవంగా ప్రకటితం చేద్దాము. అలాగే చైత్ర పౌర్ణమి నాడు వచ్చే జయంతిని హనుమాన్ విజయోత్సవంగా చెప్తారు. వైశాఖ మాసంలో ఈ బహుళ పక్షంలో వచ్చే దశమిని హనుమాన్ జన్మోత్సవంగా చెప్పడం జరుగుతుంది. ఈ హనుమాన్ జన్మోత్సవం నాడు ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన ప్రధానమైనది ఏమిటంటే యథాశక్తితో ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయటం, సింధూరంతో అర్చన చేయటం. ఒక 9 తమలపాకుల మీద సింధూరాన్ని ఒక బొట్టుగా పెట్టి మీ ఇంట్లో ఉన్న ఆంజనేయ స్వామి వారి చిత్రపటం ముందు కానీ, లేనిచో స్వామివారి విగ్రహం ఉంటే విగ్రహం దగ్గర కానీ, సీతారామచంద్ర స్వామి వారి పట్టాభిషేక చిత్రపటం ఉన్నా కూడా అక్కడ పాదాల చెంత దాసాంజనేయ స్వామి వారు ఉంటారు కాబట్టి అక్కడ ఈ 9 తమలపాకుల్ని పెట్టడం వలన హనుమంతుడి యొక్క దివ్య అనుగ్రహం మనకి లభిస్తుంది. అలాగే ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయటం మూలాన మనకి ఆరోగ్య ప్రాప్తి లభిస్తుంది, కార్యసిద్ధి జరుగుతుంది. చక్కగా ఆ తమలపాకు మీద ఒక చుక్క సింధూరాన్ని పెట్టడం, హనుమంతుడి యొక్క పాదాల దగ్గర పెట్టడం, అలా 9 ఆకుల్ని ప్రతి ఒక్కరు కూడా రేపు హనుమాన్ జన్మోత్సవం నాడు అనగా 1వ తారీఖు 6వ నెల 2024 శనివారం నాడు హనుమాన్ జన్మోత్సవము. ఆ రోజు స్వామివారికి చక్కగా మీరు అందరూ సమర్పణ చేయండి. స్వామి యొక్క కృప, కరుణ, కటాక్షాలు అందరికీ పరిపూర్ణంగా లభిస్తుంది. నివేదన ఏమి చేయాలి అని అనుకుంటే యథాశక్తి, మీకు యథాశక్తి ఏదైతే ఉంటుందో అదే స్వామికి సమర్పణ చేయండి. మీ శక్తి అనుసారం సమర్పణ చేయటం మూలాన స్వామి యొక్క కృప కరుణ కటాక్షాలు లభిస్తాయి అన్నమాట. నేను కిలో చేయాలా 2 కిలోలు చేయాలా అని దయచేసి ఎవ్వరు ఆలోచించొద్దు. మీ యథాశక్తి స్వామికి అంత పానకం పెట్టినా స్వామి ఆనందపడతారు. అంత చుక్క పాలు తేనె కలిపి పెట్టినా స్వామి ఆనందిస్తారు. మనం ఏది లేదు స్వామి, పుష్పం పత్రం ఫలం తోయం యోవేన భక్తి, భక్తితో మన సమర్పణ ఏదైతే తోచింది ఒక చుక్క ఉదకం స్వామికి సమర్పణ చేసినా కూడా స్వామి ఆనందించి మనల్ని అనుగ్రహిస్తారు. స్వామికి ప్రధానమైనది ఏమిటంటే రామనామం. రామనామం ఉంటే హనుమంతుడు ఆనందిస్తాడు. అటువంటి చక్కగా మనం పని చేసుకునేటప్పుడు రామనామ స్మరణ చేస్తూ ఆంజనేయ స్వామి వారిని పూజించటం మూలాన మనకి విశేషమైన ఫలం లభిస్తుంది. యథాశక్తితో స్వామికి నివేదన చేయండి. అంతా స్వామికి తోయమంటే తోచిన ఉదకం కదా, అదే బెల్లపు పానకం స్వామికి సమర్పణ చేయండి. స్వామి యొక్క కరుణ కృప కటాక్షాలు లభిస్తే అందరికి కూడా కార్యసిద్ధి జరుగుతుంది. జై హనుమాన్, జై జై హనుమాన్.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.